నమస్కారం మిత్రులారా. ఇంకా మరికొందరు మిత్రులు అనేటువంటి విషయం ఏంటంటే, Protection of Women from Domestic Violence Act two thousand five గురించి చెప్పండి. అసలు ఈ యొక్క డొమెస్టిక్ వైలెన్స్ అంటే ఏంటి? ఈ యొక్క డొమెస్టిక్ వైలెన్స్ నుంచి ఈ యొక్క ప్రొటెక్షన్ యాక్ట్ ఎలా కాపాడుతుంది? ఈ యొక్క ఉమెన్స్కు ఉన్నటువంటి ప్రత్యేక అధికారాలు ఏంటి? వాళ్లకు చట్టం కల్పించేటువంటి భద్రత ఏంటి అనేటువంటి ప్రశ్నలు చాలామంది మిత్రులు లేవనెత్తారు. వాటందరికీ ప్రశ్నలకు సమాధానంగా ఈరోజు మనం the Protection of Women from Domestic Violence Act two thousand fifteen గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఫస్ట్ డొమెస్టిక్ వైలెన్స్ అంటే ఏంటి? డొమెస్టిక్ వైలెన్స్ అంటే ఏంటంటే, డొమెస్టిక్ అంటే ఇళ్లలో లేదా పనిచేసే ఇళ్లలోనే, డొమెస్టిక్ అంటే ఇళ్లలోనే, ఆ యొక్క ఇళ్లలో లేదా గృహాలలో, నివాస ప్రాంతాలలో స్త్రీల మీద జరిగేటువంటి హింస, అది ఏదైనా కావచ్చు, మానసిక హింస కావచ్చు, శారీరక హింస కావచ్చు, ఆర్థిక హింస కావచ్చు, హింస ఏదైనా హింసనే. ఆ హింస, వైలెన్స్ అనే పదాన్ని గౌరవ సుప్రీంకోర్టు మరియు వేరువేరు హైకోర్టులు పలు సందర్భాల్లో పలు విధాలుగా హింసను రీడిఫైన్ చేశారు మిత్రులారా. అయితే ఆ యొక్క Protection of Women from Domestic Violence Act కేవలం లేడీస్కి మాత్రమే, ఉమెన్స్కి మాత్రమే, స్త్రీలకు మాత్రమే అప్లై అవుతుంది మిత్రులారా. ఆ యొక్క యాక్ట్ వల్ల స్త్రీలకు వాళ్ళ యొక్క ధన మాన ప్రాణాలకు, వాళ్ళ యొక్క అనేక పరమైనటువంటి హక్కులకు ఈ యొక్క చట్టం అనేది ప్రొటెక్షన్ కల్పిస్తుంది మిత్రులారా. ఈ యొక్క యాక్ట్ వాళ్ళ మీద జరిగేటువంటి అఘాయిత్యాలు, వాళ్ళ మీద జరిగేటువంటి వైలెన్స్ల నుండి వాళ్ళని కాపాడడానికి భారతదేశ ప్రభుత్వం రెండు వేల ఐదులో ఈ యొక్క యాక్ట్ తయారు చేసి అమల్లోకి తీసుకొచ్చింది మిత్రులారా. ఇంకా మెయిన్ విషయానికి వస్తే, ఎవరు ఎవరి మీద పెట్టచ్చు domestic violence case? Domestic violence case ఎవరి మీద ఎవరు పెట్టచ్చు? ఈ యొక్క డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెట్టడానికి కొన్ని ఎసెన్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి మిత్రులారా. ఈ కేసు ఎవరి మీదనో దారంబడిపోయే వాళ్ళ మీదనో, లేదా పక్కింటి వాళ్ళ మీదనో, లేదా ఎదురింటి వాళ్ళ మీదనో ఈ యొక్క యాక్ట్ ద్వారా మనం కేసు పెట్టడానికి కుదరదు. ఈ యొక్క యాక్ట్ ద్వారా మనం ఎవరి మీదైనా కేసు పెట్టాలంటే వాళ్ళ ఎవరి మీద మనం కేసు పెట్టబోతున్నామో వాళ్ళ మధ్య డొమెస్టిక్ రిలేషన్షిప్ అనేది ఉండాలి. డొమెస్టిక్ రిలేషన్షిప్ అంటే ఏంటి?
అని యాక్ట్లో డిఫైన్ చేశారు. కొన్ని డొమెస్టిక్ రిలేషన్షిప్స్ అన్నవి యాక్ట్లో లేని వాటిని గౌరవ సుప్రీంకోర్టు, గౌరవ హైకోర్టులు పలు సందర్భాల్లో పలు విధాలుగా రీడిఫైన్ చేసి దానికి సంపూర్ణమైనటువంటి అర్థం వచ్చే విధంగా గౌరవ కోర్టులు తమ యొక్క జడ్జిమెంట్లో సూచించాయి మిత్రులారా. అయితే ప్రాథమికంగా డొమెస్టిక్ రిలేషన్షిప్ అంటే వారికి వీరికి మధ్య ఎలాంటి రక్త సంబంధం అన్నా, చుట్టరికమన్నా, లేదా ఏదైనా సంబంధం అన్నా ఉంటే దాన్ని రొ డొమెస్టిక్ రిలేషన్షిప్ అంటారు మిత్రులారా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇంట్లో కోడలు ఉంటుంది. ఆ కోడలు అత్తతో, భర్తతో, మామయ్యతో, మరిదితో మరియు ఈ యొక్క కోడలకు సంబంధించి అబ్బాయి తరపున ఉన్నటువంటి చుట్టాలతో ఉన్నటువంటి సంబంధము, ఆ వరుస ఆ వరుస అంటారు కదా, ఆ వరుసను డొమెస్టిక్ రిలేషన్షిప్ అంటారు మిత్రులారా. ఆ యొక్క డొమెస్టిక్ రిలేషన్షిప్లో ఉండి ఆ డొమెస్టిక్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి వ్యక్తి ఆమె ఒక ఒక లేడీ మీద జరిగినటువంటి హింసను డొమెస్టిక్ వైలెన్స్ అంటారు మిత్రులారా, అకార్డింగ్ టు this act. ఆ హింస ఏదైనా కావచ్చు, మానసిక హింస కావచ్చు, శారీరక హింస కావచ్చు, లైంగిక హింస కావచ్చు. హింస పలు రకములు అని చెప్పి ఈ యొక్క యాక్ట్ మరియు పలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లలో చెప్పడం జరిగిందని చెప్పి ఇదివరకే మనం డిస్కస్ చేసుకున్నాం మిత్రులారా. ఆ హింస జరిగి ఉంటే ఎవరు ఎవరి మీదనైనా, ఉదాహరణకు కోడలు అత్త మీద, భర్త మీద, మామ మీద, మరిది మీద మరియు భర్త తరపు చుట్టాల మీద లేదా డొమెస్టిక్ రిలేషన్షిప్లో ఉండి ఎవరి మీదైనా కూడా కేసు పెట్టడానికి ఈ యొక్క చట్టం ద్వారా ఆ యొక్క స్త్రీకి హక్కు కల్పించడం జరిగింది. ఈ క్రమంలో చాలామంది అడుగుతారు, సార్ లేడీ జెన్ మీద లేడీ లేడీ మీద కేసు పెట్టచ్చు, లేడీ జెన్ మీద కేసు పెట్టచ్చు, లేదా లేడీ మాత్రమే కేసు పెట్టచ్చా, జెన్గా మేల్గా నాకు ఎలాంటి హక్కులు లేవా అని ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు అభిప్రాయపడతారు. ఈ యొక్క యాక్ట్ ప్రకారం లేడీస్కి మాత్రమే ఎవరి మీదైనా డొమెస్టిక్ రిలేషన్షిప్లో ఎవరి మీదైనా కేసు పెట్టే అధికారం ఈ యొక్క యాక్ట్ లేడీస్కి మాత్రమే కల్పించింది మిత్రులారా. కానీ భారత రాజ్యాంగం మరియు భారతీయ శిక్షా స్మృతి ప్రకారం మీ మీద ఏమైనటువంటి హింసలు జరిగి ఉంటే మగాడు కూడా కేసు పెట్టడానికి అవకాశం ఖచ్చితంగా ఉంది, మీ యొక్క హక్కు అది. కానీ ఈ యాక్ట్ ఏంటంటే ప్రత్యేకంగా స్త్రీల కోసం తయారు చేయబడినటువంటి యాక్ట్. కోడలు అత్తమామ మీద, అత్త బంధువుల మీద పెట్టచ్చు. అదేవిధంగా అదే కుటుంబంలో అత్త కూడా అత్త కూడా ఆడపడుచు కూడా ఈ కోడలి వల్ల, కోడలి కుటుంబీకుల వల్ల లేదా కోడలి బంధువుల వల్ల ఏమైనా హింసకు గురై ఉంటే జాగ్రత్త గుర్తుపెట్టుకుని మిత్రులారా, ఈ కోడలు అత్త మామ మీద కేసు పెట్టడమే కాకుండా అత్త కూడా కోడలి మీద, కోడలి కుటుంబ సభ్యుల మీద మరియు వాళ్ళ బంధుమిత్రుల మీద కూడా కేసు పెట్టచ్చు, నిజంగా హింసకు గురై ఉండి వాళ్ళ దగ్గర తగినన్ని సాక్ష్యాధారాలు ఉంటే.
ఏ కేసు అయినా పెట్టడానికి తగినన్ని సాక్ష్యాధారాలు, ప్రైమా ఫేసి అనేవి ఎసెన్షియల్ ఎలిమెంట్స్ మిత్రులారా. ఈ యొక్క కేసు పెట్టాక మీరు కేసు ఎలా పెట్టాలి అంటే, ప్రతి జిల్లా కలెక్టర్ క్యాంపస్లో ఉన్నటువంటి ప్రొటెక్షన్ ఆఫీసర్ అన్న వాళ్ళు ఈ యొక్క domestic protection of Domestic Violence Act కింద ప్రతి జిల్లా కలెక్టర్లో జిల్లా స్థాయి అధికారిని అధికారిని నియమించడం జరిగి ఈ యొక్క స్త్రీల హక్కులను కాపాడడమే ప్రధాన ఉద్దేశంగా జిల్లా స్థాయిలో అధికారి ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలు, బేసిక్ సాక్ష్యాధారాలు అవన్నీ కూడా సబ్మిట్ చేసి, కొందరు అంటారు నన్ను వాళ్ళు కొట్టింది వాళ్ళ పక్కింటి వాళ్ళు చూసినారు, నేను వాళ్ళని ఎత్తుకుపోవాలనా అని అడుగుతారు. మీ దగ్గర మౌఖికంగా ఉన్న సాక్ష్యాధారాలు వాళ్ళని వెతకవలసిన అవసరం ఏం లేదు, అవన్నీ కూడా కోర్టు విచారణలో బయటపడతాయి. వాళ్ళ మీద సాక్ష్యాధారాలు మీ దగ్గర ఉండి అవి కోర్టులైనా మీరు ప్రొడ్యూస్ చేయొచ్చు. మీ ఈ యొక్క డొమెస్టిక్ వైలెన్స్ అధికారి మీ దగ్గరే ప్రొడ్యూస్ కట్టా ఇప్పుడే ఇమీడియట్గా చేయాలని ఏమీ లేదు. It will be produce during the course of trial. But మీ దగ్గర తగిన సాక్ష్యాధారాలు ఉండాలి. మీరు తప్పుడు కేసు పెడితే మరి మీరు మాలియస్ ప్రాసిక్యూషన్ చేసిన కారణం చేత మీరు కూడా చట్టం చేతిలో శిక్షింపబడతారు. ఆ యొక్క మీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలతో ఆ డొమెస్టిక్ వైలెన్స్ ప్రొహిబిషన్ చేసేటువంటి అధికారి వారి దగ్గరికి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇవ్వండి. సార్, మేడం, మాకు వీళ్ళ వల్ల మాకు ఇలాంటి హింస జరిగింది, మమ్మల్ని కాపాడండి అని చెప్పి మీరు వాళ్ళకు ఆ కంప్లైంట్ ఇవ్వండి. తద్వారా ఆపోజిట్ పార్టీ ఎవరున్నారో వాళ్ళకి నోటీస్ ఇష్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా పిలిపించి ఇద్దరిని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేస్తారు ఫస్ట్ స్టెప్లో. ఏమమ్మా, ఏమయ్యా, ఇట్లా పలానా వ్యక్తిని మీరు గృహహింస చేశారా, ఎందుకు గృహహింస చేశారు అని చెప్పి మొట్టమొదటి స్టెప్లో ఆ ప్రత్యేక అధికారి వారే దగ్గరుండి అనేక కోణాలలో విషయాన్ని కౌన్సిలింగ్ చేసి కొంత ఇరు వర్గాలకు కన్సిలియేషన్ చేసి నడుచుకోమని కొంత అవగాహన కల్పించవచ్చు. లేదు ఆ యొక్క విషయం అన్నది ఇరు వర్గాలను కౌన్సిలింగ్ చేసినా తగ్గదు అంటే ఆ డొమెస్టిక్ వైలెన్స్ అధికారి, ప్రొవిషన్ ఆఫ్ డొమెస్టిక్ వైలెన్స్ అధికారి వారు ఆ యొక్క ఫైల్ను గౌరవ కోర్టు వారికి ఫార్వర్డ్ చేసి అతను గౌరవ అధికారి వారు తగినన్ని రిపోర్ట్స్, దానికి సంబంధించి డాక్యుమెంటేషన్ ప్రక్రియ అంతా కూడా కోర్టుకు ఫార్వర్డ్ చేస్తుంది చేస్తారు. ఇది ప్రక్రియ. అయితే మాకు ఎలాంటి రిలీఫ్స్ వస్తాయి డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్లో, మాకు ఎలాంటి రిలీఫ్స్ గో కోర్టు ఇవ్వగలదు, మాకు ఏ విధంగా న్యాయం చేయగలదు అని చాలామంది మనసులో తలెత్తేటువంటి ప్రశ్న మిత్రులారా. దానికి గౌరవ కోర్టు నుండి మరియు డొమెస్టిక్ వైలెన్స్ ప్రొహిబిషన్ అధికారి గారి నుండి మనకు section eighteen, nineteen, twenty, twenty one, twenty two కింద మనకు అనేక పరమైనటువంటి రిలీఫ్స్ మనకు వస్తాయి. ఏంటి? ప్రొటెక్షన్ ఆర్డర్ వస్తుంది. ప్రొటెక్షన్ ఆర్డర్ అంటే ఏంటి? ఇది వరకు మీ మీద గృహహింస జరిగి ఉండవచ్చు, కానీ ఇక మీదట గృహహింస మీ మీద జరిగితే చేసిన వారు చట్టబద్ధంగా జైలుకి వెళ్తారు, ఇంకా చేయకూడదు అని చెప్పి మిమ్మల్ని కాపాడ కాపాడడానికి ఇచ్చేటువంటి ఉత్తర్వును ప్రొటెక్షన్ ఆర్డర్ అంటారు మిత్రులారా. తర్వాత రెసిడెన్స్ ఆర్డర్, మీరు ఎక్కడ గృహహింసకు లోనయ్యారో ఆ ఆ ప్రదేశంలో ఉండడానికి, ఇంకా నెక్స్ట్ జరగకుండా మీ మీద ఎలాంటి చేయి వేయకుండా ఉండడానికి రెసిడెన్స్ ఆర్డర్ అనేది కూడా ఇస్తారు. అది అన్నీ కూడా during the course of trial జరుగుతాయి, కొన్ని ఇమ్మీడియట్గా జరుగుతాయి. కొన్ని మానిటరీ రిలీఫ్స్, మానిటరీ అంటే డబ్బు పరమైనటువంటి రిలీఫ్స్ మిత్రులారా. ఏంటి ఆ డబ్బు పరమైన రిలీఫ్స్? ఈ యొక్క గృహహింసలో మీరు మానసిక ఒత్తిడి, మానసిక వేదన, శారీరక వేదన, మరి ఎన్నో వేదనలకు లోనయ్యి మీ యొక్క ధన మాన ప్రాణాలను, మీ యొక్క ఆ యొక్క పెయిన్ని మీరు తీసుకొని ఎంతో నష్టపోయి ఉంటారు. ఆ నష్టపోయిన దానికి నష్టపరిహారం కల్పించడమే ఈ డొమెస్టిక్ వైలెన్స్ ప్రొహిబిషన్ యాక్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం మిత్రులారా. ఆ తర్వాత కస్టడీ ఆర్డర్స్, ఎవరి కస్టడీలో ఉండాలి, ఆ సేఫ్ కస్టడీ మేనేజ్మెంట్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఆర్డర్స్ కూడా ఈ యొక్క యాక్ట్ కింద గౌరవ కోర్టుకు మరియు కొన్ని సందర్భ కొన్ని ఎగ్జామ్షనరీ కేసెస్లో ఈ ఈ అన్ని రిలీఫ్స్ ప్రొటెక్షన్ ఆఫీసర్ ఇస్తారని కాదు, కో కో అవన్నీ కూడా during the course of trial కొన్ని ఇంటీరియంగా కూడా ఇచ్చే అవకాశం ఉంది మిత్రులారా. Based upon the balance of convenience and prima facie ఇచ్చే అవకాశం ఉంది మిత్రులారా. ఆ తర్వాత మీకు ఏమైనటువంటి నష్టపరిహారం జరిగి ఉంటే, ఈ గృహహింసలో మీదేమైనా కోల్పోయి ఉంటే వాటిని కాంపెన్సేషన్ చేయడానికి కూడా గౌరవ కోర్టు వారు కాంపెన్సేషన్ ఆర్డర్ ఇచ్చేటువంటి అధికారం గౌరవ కోర్టు వారికి ఉంది మిత్రులారా. సో నేను ఈ వీడియో ద్వారా చెప్పొచ్చేది ఏంటంటే, ప్రతి ఒక్క స్త్రీకి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికు, ప్రతి అమ్మకు, ప్రతి అవ్వకు కూడా చట్టం ద్వారా అనేక పరమైనటువంటి హక్కులు ఉన్నాయి. మీరు ఎప్పుడూ కూడా మీపై జరిగినటువంటి హింసకు, అది హింస ఏదైనా కావచ్చు, శారీరక హింస కావచ్చు, మానసిక హింస కావచ్చు, ఏ పరమైనటువంటి హింసనైనా మీరు మీ కడుపులో దాచుకోకండి. మీకున్నటువంటి హక్కులను వాడుకోండి. మీకు జరిగినటువంటి అన్యాయాన్ని చట్టబద్ధంగా ప్రశ్నించి మీరు తగు న్యాయం పొందుతారని ఆశిస్తూ మీ సేవలో హేమచంద్రారెడ్డి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే మీరు కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకేమైనా దీంట్లో డౌట్స్ ఉంటే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నాకు తెలిసినంత వరకు క్లారిఫికేషన్ చేయగలను. అయితే ఈ యొక్క విషయాన్ని మీరు అమల్లోకి తీసుకుని వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి న్యాయ నిపుణులను మీరు సంప్రదించి తగు విధంగా గైడెన్స్ తీసుకొని ముందుకెళ్ళగలరని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియోలో చెప్పిన కంటెంట్స్ అన్నీ కూడా ఇమ్మీడియట్గా ఆచరణలోకి వెళ్ళమని కాదు, కానీ మీ యొక్క విషయ పరిజ్ఞానం కొరకు, విషయ అవగాహన కొరకు ఉద్దేశించి చెప్పబడినవి మాత్రమే అని సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you.